హాయ్, హలో, నమస్కార్. మీ అందరికీ ఇంకోసారి స్వాగతం ఉంది Jay Ambapati Products. ఈరోజు చూపిస్తాము చాలా మంచి మంచి క్వాలిటీలు, డిజైన్లు వచ్చింది. చూడొచ్చు మీరు. ప్యూర్ డిజిటల్ ఫ్యాబ్రిక్, ప్యూర్ ఇది ఉంది లీలన్ ఫ్యాబ్రిక్. లీలన్ ఫ్యాబ్రిక్లో ఎంత మంచి కాన్సెప్ట్ వచ్చేసింది. పళ్ళు చూడొచ్చు, బ్లౌజ్ చూడొచ్చు, అండ్ ఆల్ ఓవర్ సాడీ ఎలా ఉంటుంది ఇది కూడా చూడొచ్చు. చాలా డిజైన్స్ కలర్ ఉంటుంది. ఒక సైడ్ ఎలా బార్డర్ వచ్చింది, ఒక సైడ్ ఎలా బార్డర్ వచ్చింది. టూ టైప్ బార్డర్ వచ్చింది ఇందులో. ఒకటి ఈ బార్డర్ ఉంది, ఒకటి ఈ బార్డర్ ఉంది. ఇందులో కూడా చాలా కలర్స్ డిజైన్ ఉంది. చాలా బాగా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది, ప్యూర్ లీలన్ ఫ్యాబ్రిక్ ఉంది. తక్కువ రేట్ నుంచి ఓన్లీ ₹180 నుంచి ప్యూర్ కాటన్ స్టార్ట్ ఉంది మన దగ్గర. చాలా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంది. ఇంకోటి శాంపుల్ చూడొచ్చు. వాహ్, ఎంత సూపర్ కలెక్షన్ అండి, ఎక్కడైనా దొరకదు. ఓన్లీ మన అంబాపతిలో ఉంటుంది ఈ టైప్ ఫ్యాబ్రిక్, ఈ టైప్ క్వాలిటీ, ఈ టైప్ డిజైన్స్. రేట్ కూడా తక్కువ ఉంటుంది అండి. మీరు బిజినెస్ పెట్టాలంటే మీరు డైరెక్ట్ వీడియో కాల్ సెలెక్షన్ ఉంటుంది. ఇంట్లో కూర్చొని నిదానంగా వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక డిజైన్ చూడండి. వాహ్ వా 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 వా, ఈ టైప్ డిజైన్స్ ఆల్ ఓవర్ ఇండియాలో, ఆల్ ఓవర్ సూరత్లో ఎక్కడైనా దొరకదు ఈ టైప్ డిజైన్స్ కలెక్షన్స్. చూడొచ్చు, ఫ్యాబ్రిక్ చూడొచ్చు, ఎంత సూపర్ ఉంది. Soft fabric, soft quality. COD facility ఉంది, 6 మంత్ ఎక్స్చేంజ్ ఫెసిలిటీ ఉంది. అంటే ఎందుకు ఆలోచిస్తున్నారు మీరు? డైరెక్ట్ మీరు విజిట్ చేయాలంటే సూరత్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంట్లో కూర్చొని వీడియో కాల్ సెలెక్షన్ చేయాలంటే వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇంకోటి, ఇది ఒక వెరైటీ ఉంది. వా, పళ్ళు చూడొచ్చు, ఆల్ ఓవర్ బాడీ చూడొచ్చు. డిజిటల్ ప్రింట్లో ఇది మొత్తం సారీలో అలా జరి ఉంది. మొత్తం సారీకి స్టార్టింగ్ టు లాస్ట్ వరకు జరి ఉంది. బార్డర్ కూడా మంచి వచ్చింది. ఇది కూడా వాష్ చేస్తే పోదు, బట్ట గ్యారంటీ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మల్ కాటన్ అండి. మల్ కాటన్లో మంచి ఫ్యాబ్రిక్ ప్రింట్ వచ్చింది. సాఫ్ట్ మల్ కాటన్, సాఫ్ట్ మల్ కాటన్లో బార్డర్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంది. పళ్ళు చూడవచ్చు, కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి మంచి కలర్స్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఇంకోటి నెక్స్ట్ ఐటమ్, వా, ప్యూర్ డోలా సిల్క్ అండి. ప్యూర్ డోలా సిల్క్లో బార్డర్ చూడొచ్చు, పట్టు బార్డర్ వచ్చింది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ ఉంది. ఈ సైడ్ చిన్న బార్డర్ వచ్చింది. ఇందులో కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చాలా డిజైన్స్ కలర్స్ ఉన్నాయి ఇందులో. సిఓడి ఫెసిలిటీ చెప్పాను ఉంది. Cash on delivery అలావా ఇంకోటి ఫెసిలిటీ ఉంది, 6 month exchange. 6 month exchange ఫెసిలిటీలో ఏముంటుంది, మీరు ఒకసారి నా దగ్గర సెట్ టు సెట్ పర్చేజ్ చేశారు, ఇందులో కొన్ని కలర్స్ డిజైన్స్ మిగిలి ఉంటే కూడా మీరు రిటర్న్ పెట్టవచ్చు. ఇది సేల్ అయింది సేల్ చేయండి, మిగిలిన స్టాక్ మీరు రిటర్న్ పెట్టవచ్చు. కలర్ డిజైన్ చూడవచ్చు, ఎంత సూపర్ సూపర్ కలెక్షన్ ఉంది. ఇదిగోండి, ఇంకా మన దగ్గర saris, dresses, kurti, leggings, blouse, fall fabric, లెహంగాలు అన్ని వెరైటీలు ఉన్నాయి. ఇది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో హోల్సేల్ రేట్లో. చాలా కస్టమర్స్ ఉన్నారు ఆంధ్ర తెలంగాణ వాళ్ళు, నా దగ్గర పర్చేస్ చేసి వాళ్ళు మళ్ళీ రీటైల్ కస్టమర్కి కూడా సేల్ చేస్తారు, హోల్సేల్ కస్టమర్కి కూడా సేల్ చేస్తారు. మీకు కూడా బిజినెస్ చేయాలా అంటే మీరు డైరెక్ట్ నాతో స్క్రీన్ పైన నెంబర్ ఉంది, దీనికి కాల్ చేసి ఏదైనా డౌట్ ఉంటే కూడా అడగవచ్చు. ఏ రేట్లో పడింది, ఏ రేట్లో సేల్ చేయాలి, ఏ టైప్ మీకు డీటెయిల్స్ కావాలంటే కూడా మీరు కాల్ చేసుకోవచ్చు, ఫోన్ మెసేజ్ పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇంకో వెరైటీ ఇది ఉంది, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కాన్సెప్ట్ ఉంది. మన అంబాపతిలో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఆల్రెడీ నేను చెప్పాను, అన్ని వీడియోలు కూడా చెప్పాను. Saris, dresses, kurti, leggings, blouse, falls అన్నీ ఉన్నాయి. చాలా వెరైటీలో మీకు కలర్స్ కావాలా అంటే డ్రెస్సెస్లో మీకు ఒకే కలర్లో ఎక్కువ పీస్లు కావాలా, సాడీలో ఎక్కువ కలర్లో ఎక్కువ పీస్లు కావాలా కూడా అవైలబుల్ ఉంటుంది. మీకోసం నేను విజయవాడ వదిలేసి సూరత్కి వచ్చేసాము మీ సేవ చేయడానికి. మీరు ఒకసారి నమ్మి చూడండి, నా దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఒకసారి స్క్రీన్ పైన నెంబర్ ఉంది, ఇక మీరు కాల్ చేయండి, మెసేజ్ చేయండి. బిజినెస్ కోసం మీకు ఏదైనా గైడెన్స్ కావాలా, ఏదైనా డీటెయిల్స్ కావాలా అంటే మీరు డైరెక్ట్ కాల్ చేసి అడగవచ్చు. ఏదైనా డౌట్ ఉంటే కూడా మీరు అడగవచ్చు. ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీరు డైరెక్ట్ కాల్ చేయండి, మెసేజ్ చేయండి. మన అంబాపతి ప్రోడక్ట్ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ధన్యవాదాలు.